అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. పరాక్రమవంతుడవైన దేవ, మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు స్తోత్రముల మీద ఆసీనుడవైన దేవ, మీకు స్తోత్రములు. నమ్మికయుంచు వారిని రక్షించు దేవ, మీకు స్తోత్రములు. మొరపెట్టగా విడుదల దయచేసిన దేవ, మీకు స్తోత్రములు. నమ్మికయుంచు వారిని సిగ్గుపడనీయని దేవ, మీకు స్తోత్రములు. మన దేవుడు పరాక్రమవంతుడు. ఆయన ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడు. మనము చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడు. దూతగణములు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన నిత్యము స్తోత్రింపతగినవాడు. ఆయన మన యందు, మన పితరులయందు చేసిన ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు, మేలులు, దయచేసిన విజయాలు, తప్పింపిన ఆపదలను బట్టి మనం ఆయనను స్తోత్రించాలి. అంతేకాక ఆయన చేయబోవు మేలులను బట్టి, మనం పొందుకునబోవు ఈవులను బట్టి ఆయనను స్తోత్రించాలి. ఆయన మొరపెట్టగా ఆలకించి ప్రతి బంధకం నుండి విడుదలనిచ్చువాడు. నమ్మికయుంచిన వారిని ఆయన రక్షించును మరియు అట్టివారు ఎన్నడూ సిగ్గుపరచబడరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థించుకుందామా? తండ్రి, మమ్ములను ప్రతి బంధకం నుండి విడిపించువాడవైన దేవా, మీకు స్తోత్రములు. మేము నమ్ముకొనదగిన మా సహాయకుడా, మీకు స్తోత్రములు. మా ధైర్యం నీవే నాయన. మీ సన్నిధి కాంతిని, మీ రక్షణ కంచెను నిత్యం మా చుట్టూ ఉంచుము తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను వెయ్యంతలుగా దీవించి ఆశీర్వదించుమని, మీ స్తుతి కీర్తన ప్రతి బిడ్డ వరకు చేరునట్లుగా ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.